హండ్రెడ్ పర్సెంట్ రైట్ చెప్తున్నానండి. నిజంగా ఈ రోజుల్లో కుక్కర్లు వాడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు, ఏ ఒక్కళ్ళు కూడా. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు నేను కూడా అప్పుడప్పుడు వండిన దాన్ని. బట్ ఆ రోజు ఒకసారి ఏమైందంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ స్కూల్లో కిడ్స్ ఉన్న టైంలోనే కుక్కర్లో ఏదో పెట్టాము. పెడితే ఏమైందంటే వంటిల్లంతా కూడా మొత్తం పేలిపోయి పైకి వెళ్ళి మొత్తం అంతా పడిపోయింది. నాకు మామూలుగానే చిన్న చిన్న వాటిగా చాలా చచ్చేంత ప్రాణం అంత భయం. ఇంకా ఆ రోజు దేవుడా ఎట్లయిపోయింది ఏంటి అమ్మో అని అయితే అనుకున్నాను అనమాట. అది మొదలు అసలు ఇంకొకసారి కుక్కర్ పట్టుకుంటే ఒట్టు అనమాట. నిజంగా ఆల్మోస్ట్ రిలేటివ్స్లో కుక్కర్స్ గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు కానీ మేము సైజుల వారీగా కొన్నయ్యి ఐదారు ఉన్నాయి లైన్గా. ఒక హాఫ్ కేజీ కుక్కర్ నుంచి ఒక టెన్ లీటర్స్ కుక్కర్స్ వరకు ఎన్ని ఉన్నాయో నాకే తెలియదు. బట్ అవన్నీ కూడా సైడ్ని పడేసి పక్కన పెట్టేసి ఏమన్నా అంట్లు గిన్నెలు లేని వాళ్ళకి, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, లేకపోతే కొంచెం లేని వాళ్ళకి తీసుకోండి అమ్మా తీసుకొని ఇచ్చేసేసాను తప్ప ఒక్కొక్క కుక్కర్ పెట్టలా. బట్ ఈరోజు ఈ సోదంతా మీకెందుకు చెప్తున్నానంటే, ఈరోజు నేను ఒక కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఆ కర్రీ కొంచెం తర్వాత చెప్తాను ఆ కూర ఏంటి అనేది. అది అసలు ఉడకలేదు. నేను ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి కూడా స్టవ్ మీద పెడితే అది అసలు కొంచెం కూడా ఉడకలేదు. సో దానివల్ల నేనేం చేశానంటే కుక్కర్ వేయక తప్పదనుకుంటా, టైం అయిపోతుంది అనే కాన్సెప్ట్తో తప్పక అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని దడదడదడలాడిపోతూ కుక్కర్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. అది భయం వేస్తుంది అనమాట నిజంగా. అది విజిల్ వచ్చే టైంకి నేను ఎటో పారిపోవాలి, అది సిచ్యువేషను. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇంత ఇట్లా చిన్న చిన్న వాటికి ఎంత భయపడతానంటే మీరు నిజంగా మీరు ఎవరైనా నమ్ముతారో లేదో నాకు తెలీదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఏదో వీడియో కోసం ఇదిగో చేస్తున్నది అయితే కాదు. నిజంగా నా గురించి చాలా వరకు తెలిసిన వాళ్ళకైతే ఇది నిజమే అనేది అందరికీ తెలుసు. అంత భయం అనమాట. చాలా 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 కొన్ని మొండిగా వెళ్ళిపోతుంటాను. ఈక్వల్ టు జెంట్స్లో కూడా కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేసేస్తుంటాను చేస్తుంటాను. But little bit little bit ఏదైనా అవుతుందేమో అనే భయం నాకు ఎక్కువ ఉంటుంది. ఎలా అంత ఎంత చిన్న చిన్నవంటే రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా భయం. ఈవెన్ ఒక సైకిల్ ఒక బండి వెళ్ళినా సరే నేను దాటను, అక్కడే నుంచుని ఉంటా. అంత భయం అనమాట రోడ్ క్రాస్ చేయాలంటే. ఎందుకంటే యాక్సిడెంట్ అయి చూసే చచ్చిపోయేవాళ్ళని చూసి కుక్కర్ కొంచెం సౌండ్ వస్తుంది. అండ్ అలానే కుక్కర్ ఒకసారి పేలింది కదా, అంతా పెట్టి మొత్తం ఇదైపోయింది. అదొకసారి ఒకసారి భయం. ఇంకా అట్లా వచ్చేసిందంటే ఒకసారి దేని గురించి అయినా ఇంకా నేనైతే మహా టెన్షన్ పడిపోతూ ఉంటాను అనమాట. భయమే సిమ్లో పెడుతున్నాను కానీ బట్ అవ్వదేమో, హైలోనే పెట్టేద్దాం, ఎందుకు వచ్చింది, అయిపోతే పని అయిపోద్ది కదా ఎంత టెన్షన్ పడతాం కంటే. చాలా చాలా అనమాట. మీకు చూపిస్తున్నా చూడండి, చూసారు కదా, అది నా సిచ్యువేషను.
అది విజిల్ వచ్చే టైంకి నేను కొంచెం దూరంగా ఉండటమే కరెక్ట్ అని నేను కొంచెం ఎడంగానే ఉన్నాను. ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత నేను కుక్కర్ అయితే యూస్ చేసి ఈరోజు పెట్టానన్నమాట. విజిల్ ఎప్పటికి వస్తుందో మరి, సౌండ్ అయితే కొంచెం పెద్దగానే వస్తుంది. కొంచెం కొంచెం నేను డైరెక్ట్ వాయిస్ యాక్చువల్గా వీడియోస్ తర్వాత ఇస్తూ ఉంటాను, బట్ ఈరోజు ఇది జరగాలి కాబట్టి డైరెక్ట్గా లైవ్ మాట్లాడుతూనే వీడియో అయితే చేస్తున్నాను. నా పిరికితనం కూడా తెలియాలి కదా, అబ్బో ఆడ మనిషి అయ్యుండి కొండల్లోకి వెళ్తుంది, అడవుల్లోకి వెళ్తుంది, వీడియోస్ చేస్తుంది అను అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి నా నెగిటివ్ రోల్ కూడా తెలియాలి కదా. ఓకే, ఒక విజిల్ ఒక విజిల్ అయితే అయిపోయింది దేవుడి దయ వల్ల. ఇంకొక విజిల్ కూడా వచ్చేస్తే ఆఫ్ చేసేయచ్చు. యాక్చువల్గా కుక్కర్లో ఏంటి అంటే పప్పు అనమాట. ఏం పప్పు ఇచ్చి చచ్చారో ఏం చచ్చారో నిజంగా నాకు తెలియదు, కానీ పప్పు హాఫ్ అన్ అవర్ పైనుంచి పప్పు కూర వండుదామని వేస్తే ఉడకలేదు అస్సలు, ఇంకా గింజలు గింజలుగా ఉంది. నేనైతే కిచెన్ గోడకి ఇలా అతుక్కుని ఉన్నాను అనమాట దేవుడి దగ్గర. దానికి దీనికి నాకు ఎంత దూరంలో ఉన్నాను, లాస్ట్ అనమాట, కిచెన్ లాస్ట్లో ఉన్నాను. అంత భయం. ఆల్రెడీ టూ విజిల్స్ సక్సెస్ఫుల్గా వచ్చినాయి కాబట్టి కొంతవరకు కొంచెం భయం పోయింది. మనం స్టవ్ కూడా ఆపేసేయచ్చు సక్సెస్ఫుల్గా. త్రీ విజిల్స్ వచ్చినాయి కాబట్టి నాకు తెలిసి బౌల్డ్ అయ్యే ఉడికే ఉంటుంది. అమ్మయ్య దేవుడా, ఈ టెన్షన్ తగ్గడం కోసం మీతో ఈ లైవ్ వీడియో అయితే నేను షేర్ చేసుకున్నాను. నిజం చెప్పాలంటే ఆ ఫైవ్ మినిట్స్ ఓకే, ఇప్పుడు కొంచెం పోయింది చాలా వరకు, ఎక్కడ అవకతవకలు లేకుండా నార్మల్గానే వెళ్తుంది కదా. హో దేవుడా అమ్మయ్య, అప్పుడప్పుడు కట్టేస్తున్నాను స్టవ్ అయితే. అప్పుడప్పుడైతే ఈరోజు కొంచెం ధైర్యం వచ్చింది కాబట్టి ఒకటి రెండు సార్లు ఇట్లా మీతో సోది చెప్తూ ఏదైనా చేస్తూ వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఆ తర్వాత భయం పోతే డైలీ నేను కూడా ఈజీగా వంట చేసుకోవచ్చు. నాతో కోఆపరేట్ చేసినందుకు thank you. Please watch, thank you, subscribe.